Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మంచి కాయలు ఎక్కడి నుంచి ప్రారంభమయ్యి ఎక్కడి వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మండికి ఒకటి లేదా రెండు లాట్లు మాత్రమే పడతాయి, ప్రతి రైతుకి పడవు. ముందుగా ఇవి రైతులు గమనించగలరు. ముందుగా హోసూరులో 25 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 400 వరకు అయితే టాప్ రేట్ పడింది. మదనపల్లి 25 కేజీల బాక్సు 300 నుంచి 500 వరకు అయితే పలికాయి. Hosur 25 kg box ₹150 to ₹400. Madanapalle 25 kg box ₹300 to ₹500. Palacode 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 230 రూపాయలు. Palacode 15 kg box ₹100 to ₹230. Kalakada 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 260 రూపాయలు. Kalakada 15 kg box ₹150 to ₹260. Vaddipalli 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 270 రూపాయలు. Vaddipalli 15 kg box ₹150 to ₹270. Palamaner 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 220 రూపాయలు. Palamaner 15 kg box ₹100 to ₹220. Anantapuram 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 270 రూపాయలు. Anantapur 15 kg box ₹150 to ₹270. Kolar 15 కేజీల బాక్సు 200 నుంచి 370 రూపాయలు. Kolar 15 kg box ₹200 to ₹370. Bagepalli 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 350 రూపాయలు. Bagepalli 15 kg box ₹150 to ₹350. Chintamani 14 కేజీల బాక్సు 200 నుంచి 365 రూపాయలు. Chintamani 14 kg box ₹200 to 365. V Kota 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 200 వరకు. V Kota 15 kg box ₹100 to ₹200. Punganur 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 160 రూపాయలు. Punganur 15 kg box ₹100 to ₹160. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.